అమ్మ నేను బాత్రూమ్ పోయి వస్తానని చెప్పేసి రాజు పక్కకు వస్తాడు. సరే నువ్వు వెళ్ళిరా నాయన, నేను ఇక్కడే ఉంటానని చెప్పేసి ముత్యాలు అలా అక్కడే నిలబడుతుంది. ఈలోపు రాజు పక్కకు వచ్చి రూపకి కాల్ చేస్తాడు. రాజు అని చెప్పేసి ఫోన్ ఎత్తుతుంది. అమ్మాయి గారు నీకు ఇంపార్టెంట్ విషయం చెప్పలే, నేను కూడా నీకు ఇంపార్టెంట్ విషయం చెప్పలేని ఫోన్ చేద్దామని అనుకున్నాను అని చెప్పేసి రూప అంటుండగా ఏమైంది అమ్మాయి గారు అని చెప్పేసి రాజు అడుగుతూ ఉంటాడు. రాఘవ స్పృహలోకి వచ్చాడట. అమ్మ రాఘవన్ తీసుకొని గుడి దగ్గరికి వస్తానని చెప్పింది అని చెప్పేసి రూప అంటుండగా ఈలోపు వెంటనే రాఘవ అంబులెన్స్ తీసుకొని విరూపాక్షి గుడి దగ్గరికి వస్తూ ఉంటుంది. నాన్నకి ఈ విషయం చెప్తే నాన్న వాళ్ళని ఇంటికి రమ్మని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు ఏం చేద్దాం రాజు, నాన్న గుడి దగ్గరికి రారు, ఇక వాళ్ళు ఇంటికి రాలేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పేసి రూప కంగారు పడుతుండగా ఎలాగైనా పెద్దయ్య గారు గుడి దగ్గరికి వస్తారమ్మాయి గారు అని చెప్పేసి రాజు అంటాడు. ఎలాగైనా గుడికి పెద్దయ్య గారు వస్తారు కానీ అంతకంటే ఇంపార్టెంట్ విషయం చెప్తాను వినండి అమ్మాయి గారు. నాన్నకంటే గుడికి వచ్చే ఇంపార్టెంట్ విషయం ఏంటి రాజు అని చెప్పేసి అంటుండగా ఇక ఆర్ఆర్ కంపెనీ పోవడానికి పెద్దయ్య కార కారణమైన ఒక అందుకు వాళ్లకు ఇదంతా సపోర్ట్ చేసేలా చేసింది, కూల్చేలా చేసింది ఆ శ్వేత జీవం అని చెప్పేసి ఈ విధంగా చెప్పేసరికి ఒక్కసారిగా రూప షాకే చూస్తూ ఉంటా. నాకు ఇప్పుడే తెలిసిందమ్మాయి గారు అని చెప్పేసి రాజు అంటుండగా రాజు ఈ పని శ్వేత ఉన్ను జీవం చేసిందని తెలుసుకున్న ఒకవేళ వాళ్ళ మీద కోపంతో ఉన్న నాన్న గుడి దగ్గరికి వస్తారు అని చెప్పేసి రూప అంటుండగా అవును అమ్మగారు అని చెప్పేసి రాజు అంటాడు. దీనికి సపోర్ట్ చేసిన న్యూస్ రిపోర్టర్ ఇందాకే జీవాన్ని కలిశాడు, పెద్ద మొత్తంలోనే అతనికి డబ్బులు ఇస్తున్నాడు అని చెప్పేసి రాజు చెప్తూ ఉంటాడు. రిపోర్టర్తో పాటు కలెక్టర్ కూడా జాయిన్ అయినట్టున్నారు. వీళ్ళిద్దరిని పట్టుకుంటే ఎలాగైనా పెద్దయ్య గారు ఇక్కడికి వచ్చి ఈ పెళ్లి ఆపుతాడు అమ్మాయి గారు అని చెప్పేసి రాజు రూపకి చెప్తూ ఉంటాడు. నేను వాడిని పట్టుకుందాం అనేసరికి అమ్మ నన్ను ఇక్కడ బంధించింది, ఎలాగైనా ఆ రిపోర్టర్ కలెక్టర్ వాళ్ళ ఇంటికే వెళ్తాడు, ఎలాగైనా నువ్వు వాని వెనకాల ఫాలోగా నేను ఈలోపు అక్కడికి వచ్చేస్తానని చెప్పేసి రాజు ఉంటుండగా సరే రాజు నేను ఇప్పుడే బయలుదేరుతానని చెప్పేసి రూప అంటాడు. రాఘవన్ తీసుకొని విరూపాక్షి గుడి దగ్గరికి వస్తూ ఈ విధంగా అడుగుతుంది. రాఘవ ఇబ్బంది లేదు కదా అని చెప్పేసి అంటుండగా ఇబ్బంది ఏం లేదు, ఆ రోజంటే విజయాంబిక అతని కో ఆవిడ కొడుకు దీపక్ నన్ను కిడ్నాప్ చేశారు, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామో వాళ్ళకు తెలియదు కదా అమ్మాయి గారు అని చెప్పేసి ఈ విధంగా రాఘవ అంటుండగా నువ్వు చెప్పే నిజంతో పాటుగా నా జీవితంతో పాటు నా కూతురు జీవితం కూడా నిలబడుతుంది రాఘవ అని చెప్పేసి విరూపాక్షి అంటూ ఉంటుంది. మళ్ళీ సూర్యకు భయపడకుండా నిజం చెప్పకుండా వెళ్ళావు కదా అని చెప్పేసి అంటుండగా నేను బ్రతికున్నదే బాబుగారికి నిజం చెప్పడానికి, దేవుడు సమక్షంలో నా దేవుడికి నిజం చెప్తాను అని చెప్పేసి రాఘవ అంటాడు. దేవతలాంటి నీ మీద నా వల్ల నింద పడినందుకు నేనే తుడిచేస్తాను అమ్మాయి గారు అని చెప్పేసి ఈ విధంగా రాఘవ విరూపాక్షితో అంటూ ఉండగా ఈలోపు రిపోర్టర్ కలెక్టర్ని కలవడానికి కలెక్టర్ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటాడు. నమస్తే సార్ అని చెప్పేసి రిపోర్టర్ కలెక్టర్ని కలిసిన తర్వాత వచ్చావా, సరే వెయిట్ అని చెప్పేసి లోపలికి వెళ్ళిన తర్వాత రూప దూరంగా చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. రిపోర్టర్ కలెక్టర్ని కలవడానికి వచ్చారు, వీళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలంటే సపోర్ట్గా రాజు ఉండాలని చెప్పేసి థింక్ చేస్తూ ఉంటుంది. విరూపాక్షి రాఘవన్ తీసుకొని హాస్పిటల్ దగ్గరికి వస్తుండగా సూర్యప్రతాప్ ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు కళ్యాణ మండపంలో మంత్రాలు చదువుతూ ఉంటారు పంతులు గారు. ఈ లోపు వెంటనే రూప రాజుకు ఫోన్ చేస్తూ ఉండగా అప్పుడు పంతులు గారు నాయన ఫోన్ పక్కన పెట్టి మంత్రాలు చదువు, పూజ చేయని చెప్పేసి అంటూ ఉంటాడు. మరోవైపేమో విజయాంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది, వాళ్ళమ్మ గురించి నిజాలు బయట పెట్టాలని చెప్పేసి తహతహలాడిన రూప ఇంత సైలెంట్గా ఉంటుందంటే నమ్మబుద్ధి కావట్లేదని చెప్పేసి విజయాంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. రూపగది వైపు విజయాంబిక వస్తుంది. రూప అని చెప్పేసి పిలుస్తూ ఉండగా రూప ఒక్కసారిగా కనిపించపోయేసరికి బయటకు వచ్చి తమ్ముడు అని చెప్పేసి సూర్యప్రతాప్ దగ్గరికి వెళ్ళి తమ్ముడు రూప కనిపించట్లేదని చెప్పేసి అంటుండగా నాకు తెలిసి రాజుగడు వచ్చి తీసుకువెళ్ళినట్టు ఉన్నాడు అని చెప్పేసి విజయాంబిక రాజు మీద లేనిపోని చెప్పేసరికి అప్పుడు వెంటనే కోపంతో సూర్యప్రతాప్ ఈ రోజు నా చేతిలో చచ్చవరా అని చెప్పేసి కోపంగా గుడి వైపు వెళ్తూ ఉంటాడు. వైపు రూప రాజుకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఫోన్ చూస్తూ ఉండగా ఈలోపు ముత్యాలు ఒరే నాయన ఇక పెళ్లి మండపంలో కూడా అలా ఫోన్ చూడమేంట్రా అని చెప్పేసి వెంటనే ఫోన్ తీసుకుంటుంది. అమ్మ నువ్వు చెప్పినట్టే మండపంలో ఇలా కూర్చున్నాను కదా పెళ్లి పీటల మీద, ఫోన్ ఇవ్వమని చెప్పేసి రాజు అంటుండగా పంతులు గారు నువ్వు మంత్రాలు చదువు అని చెప్పేసి ఈ విధంగా ఇక పంతులు గారికి చెప్తూ ఉంటుంది ముత్య. మరోవైపు సూర్యప్రతాప్ గుడి దగ్గరికి వస్తూ ఉండగా రాఘవన్ తీసుకొని విరూపాక్షి వస్తూ ఉంటుంది. ఈలోపు రాజు ఫోన్ లిఫ్ట్ చేయపోయేసరికి వెంటనే లాయర్ లోపల నుంచి వెళ్ళి డబ్బులు తీసుకొని వస్తాడు. అప్పుడు రిపోర్టర్కి పెద్ద మొత్తంలో డబ్బు ఇస్తుండగా ఆన్లైన్లో చేస్తే సరిపోయేది కదా సార్ అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఈలోపు మంచి ఛాన్స్ అని ఇక వెంటనే రూప వీడియో తీస్తూ ఉంటుంది. అప్పుడు వాళ్ళిద్దరి మాటలు వీడియో రూపంలో రికార్డ్ చేస్తూ ఉంటుంది. అలా చేస్తే దొరికిపోతాం, మనం చేసేది పెద్ద చీటర్ అని చెప్పేసి కలెక్టర్ రిపోర్టర్కి చెప్తూ ఉంటాడు. జీవం సేతలు చెప్పినట్టు ప్లాన్ చేసి సీఎం గారిని చీట్ చేసామని చెప్పేసి కలెక్టర్ రిపోర్టర్తో అంటుండగా ఈలోపు వీడియో అరేంజ్ చేస్తూ ఉంటుంది. వీడియో ద్వారా నిజాన్ని బయట పెట్టడానికి రూప డబ్బుల కోసం అని చెప్పేసి అతన్ని కలవడానికి గుడి దగ్గరికి వెళ్ళాను, కానీ ఇక ఫోన్ లిఫ్ట్ చేసరికి గుడి దగ్గరికి వెళ్ళాను, రెస్పాండ్ లేదు. నేను కూడా ఫోన్ చేశాను, అందుకే ఫోన్ ఎత్తలేదు. మేబీ ఇక వాళ్ళ చెల్లి పెళ్ళి హడావిడిలో కావచ్చని చెప్పేసి లాయర్ రిపోర్టర్ మాట్లాడుకుంటుండగా వీడియో తీస్తూ ఉంటుంది రూప. ఇక వాళ్ళ చెల్లి పెళ్లి కావడానికే కదా ఆర్ఆర్ కంపెనీ కూల్ చేసాం అని చెప్పేసి కలెక్టర్ చెప్పిన మాటలు విని రూప షాక్ అయిపోతుంది. కంపెనీ కూల్ చేస్తే ఇక ఎలాగైనా సీఈఓ మీద కోపంతో ఎలాగైనా ఈ పెళ్లి ఒప్పుకుంటారని కదా వాళ్ళు అడుక్కుంటేనే కదా సార్ మనం హెల్ప్ చేసామని చెప్పేసి రిపోర్టర్ కలెక్టర్ అనుకుంటుండగా వీడియో తీస్తూ ఉంటుంది. రూప విషయం గురించి బయట తెలియకూడదు, ఎందుకంటే సీఎంకి సంబంధించింది కాబట్టి చాలా ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి అనుకుంటుండగా ఈలోపు వీడియో తీస్తూ ఉంటుంది కదా, వెనక నుంచి రౌడీలు వచ్చి అలా వెంటనే రూపను కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక్కడ మిస్టరీ ఏంటంటే రాజు రూపకు ఫోన్ చేసింది జీవం వింటాడు. వెంటనే ఇక తన నిజం బయటపడిపోతుందని తెలుసుకొని వెంటనే రూపను కిడ్నాప్ చేయించాలని ప్లాన్ చేస్తాడు. రూపను కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఈలోపు జీవం కాల్ చేసి ఇక కిడ్నాప్ చేశామన్నా సరేరా నేను వచ్చేంత వరకు జాగ్రత్తగా చూసుకొని చెప్పేసి రౌడీలకు చెప్తుండగా ఇక పెళ్లి కుమార్తెను తీసుకురండి అని చెప్పేసి ఈలోపు ముత్యాలకు చెప్పేసరికి ముత్యాలు వెళ్ళి పెళ్లి కూతుర్ని తీసుకురావడానికి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఏమో అప్పలనాయుడు రూపకు కాల్ చేస్తూ ఉంటాడు. రాజు మరోవైపు టెన్షన్ పడుతూ ఉంటాడు. విజయాంబిక కోసం అని చెప్పేసి రాఘవ కనుక్కోమని చెప్పేసి అంటుండగా ఈలోపు రాజుకు ఫోన్ చేస్తూ ఉంటుంది విరూపాక్షి. వెంటనే ముత్యాల చేతిలో రాజు ఫోన్ ఉంటుందిగా, కాల్ కట్ చేస్తుంది. రూప ఫోన్ కట్ పని చేయట్లేదు, రాజు ఫోన్ ఎత్తట్లేదు. అంటే రాఘవ నాకెందుకు కీడు శంకిస్తుందని చెప్పేసి విరూపాక్షి కంగారు పడిపోతూ ఉంటుంది. స్వామి జరుగుతూనే చూస్తుంటే చాలా భయంగా ఉంది, అన్నీ నువ్వే చూసుకోవాలి, రాఘవ నిజం చెప్పాలి, సూర్య నన్ను అర్థం చేసుకోవాలని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటుంది విరూపాక్షి. రూపాల్ని ఒకటి చేయాలని చెప్పేసి ఈ విధంగా విరూపాక్షి అనుకుంటూ ఉంటుంది. ఇక జీవం శ్వేత మాట్లాడుకుంటూ అసలు ఏం జరుగుతుందో తెలుసా, ప్రతి క్షణం ఈ పెళ్లి జరుగుతుందో లేదో భయంగా ఉందని అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటుంది శ్వేత. అని అలా ఉన్నావు అంతా ఓకే కదా అని చెప్పేసి శ్వేత అంటుండగా ఓకే, కాకపోతే కలెక్టర్తో ఇక రిపోర్టర్తో చేతులు కలిపి ఆర్ఆర్ కంపెనీ కూల్ చేసింది రాజుకి అనుమానంగా ఉందని చెప్పేసి ఒక్కసారిగా జీవన్ చెప్పిన మాటలు విని శ్వేత షాక్ అయిపోతుంది. ఎలా అన్నయ్య, కన్ఫామ్గా అయితే పెళ్లి తంతు కానివ్వద్దాం, తర్వాత చూద్దాం. కానీ రాజు ఊరుకోడు కదన్నయ్య. రాజు ఏం ఊరుకోలేదు, రూపకు చెప్పి రిపోర్టర్ని ఫాలో కమ్మని చెప్పాడు అని చెప్పేసి అనేసరికి షాని రూపని నేను ఫాలో అవుతున్న విషయం రాజుకు తెలియదు, రూపని కట్టి పడేశాను అని చెప్పేసి జీవం శ్వేతకు చెప్తూ ఉంటాడు. ఇక్కడికి వచ్చి ఇక నిజం బయట పెట్టే అవకాశం కూడా లేదు అని చెప్పేసి జీవం అంటూ ఉంటాడు. అమ్మ శ్వేత ఎక్కడున్నారు, రండి ముహూర్తానికి టైం అవుతుందని చెప్పేసి ముత్యాలు వచ్చి శ్వేతను తీసుకొస్తుంది. పెళ్లి పీటల మీద కూర్చోపెట్టేసరికి అప్పలనాయుడు చుట్టుపక్కల చూస్తుండగా ఏమయ్యా అటు ఇటు చూస్తున్న పెళ్లి ఇక్కడ జరుగుతుండే అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. బాబు గుడి దగ్గర ఆపు అని చెప్పేసి అంటుండగా అప్పుడు వెంటనే ఆంబులెన్స్ గుడి దగ్గర ఆపేసరికి విరూపాక్షి దిగుతుండగా ఈలోపు అంబులెన్స్లో ఉన్న రాఘవను అలా తీసుకెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు రూపను జీవం వాళ్ళ మనుషులు కిడ్నాప్ చేసి ఒక రూమ్లో బంధించడానికి తీసుకెళ్తూ ఉంటే ఈ లోపు వెంటనే రాఘవను కిడ్నాప్ చేసి తీసుకెళ్తుండగా, అరే నన్ను గుడి దగ్గర ఆపకుండా ఇలా తీసుకెళ్తున్నారా, ఎవర్రా నువ్వు అని చెప్పేసి రాఘవ అడుగుతుండగా అలా డ్రైవర్ మాత్రం వెనక్కి తిరిగి చూసరికి దీపక్ పడిన చోటున వెంటనే అక్కడ డ్రైవర్ చేంజ్ అవుతాడు. అప్పుడు వెంటనే ఆ చేంజ్లో దీపక్ వచ్చి ఇక డ్రైవర్ సీట్లో కూర్చుంటా, అమ్మ గురించి నిజం చెప్పి వాళ్ళ దృష్టిలో నువ్వు దేవుడైపోతాం అనుకుంటున్నావా అని చెప్పేసి దీపక్ ఈ విధంగా ఇక రాఘవను తీసుకెళ్తూ ఉంటాడు. అరే ఉండరా అని చెప్పేసి వెంటనే తోసేస్తాడు. ఇక మరోవైపు ఈ విధంగా అనుకుంటుంది, రాఘవన్ తీసుకొస్తే నిజం చెప్పొచ్చు, పెళ్ళి ఆపొచ్చు, ఇప్పుడు ఎలా అని చెప్పేసి విరూపాక్షి టెన్షన్ పడుతుండగా ఈ లోపు రూపను కిడ్నాప్ చేసడానికి రూమ్లోకి తీసుకొని వస్తూ అంబిక ఫోన్ చేస్తుంది. మమ్మీ ఇక రాఘవను కిడ్నాప్ చేశాను అని చెప్పేసి అంటుండగా నేను ఏం చేయాలో అది చేస్తాను, ఇక అరేంజ్ చేయాలని చెప్పేసి మనసులో అనుకుంటుంది. ఈలోపు తమని బయటికి పంపించకుండా ఇంకో కథ అల్లాలి అని చెప్పేసి దీపక్ కును మరియు విజయాంబిక ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపు విరూపాక్షి గుడి దగ్గరికి వచ్చేసరికి శ్వేత జీవం ఒక్కసారి షాక్ అయిపోతారు.